ఫ్రెండ్స్, ఇదేమో మీకు ఐడియా ఉంటుంది, తిల్లి అంటాం కదా, అదే గొరిపోదు తిల్లి అంటారు.
హాటా?
హాట్ కాదు, తిల్లి.
లివరా?
కాదు, తిల్లి అంటారు దీన్ని.
ఏమో సార్, నాకు తెలియదు.
ఇదైతే రక్తహీనత కలిగిన వాళ్ళు, అంటే బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఇది తింటే కనుక బ్లడ్ బాగా పడుతుందన్నమాట. ఇదిగో చూడండి,
ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా బ్లడ్ లేకపోతే కామెంట్ చేయండి.
వనేహ ఇచ్చిద్ది అనమాట. ఇదిగోండి, ఇది మనం మామూలుగా వాళ్ళు ఇవ్వంగానే ఫ్రెష్గా తెచ్చి కోస్తే దీంట్లో ఉన్న సారం అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అదే మనం ఒక గంట అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసి కోసామనుకోండి, చక్కగా మనం అనుకున్న సైజులో ఇలా ముక్కలు ముక్కలుగా వచ్చేస్తుంది. మనం ఫ్రై చేసుకుంటాకి ఇది ఫ్రైకే పనికి వస్తుంది అనమాట, కర్రీకి అయితే పనికిరాదు. అదే ఫ్రెష్ది కోసామనుకోండి, దీంట్లో ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. మనం కడిగితే ఆ కాస్త కూడా బయటికి దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. సో ఇలాగ ఫ్రిడ్జ్లో ఒక గంట అరగంట పెట్టుకొని మనం ఇలా కట్ చేసుకుంటే ఎంచకా దీంట్లో ఉన్నది వేస్ట్గా పోకుండా చక్కగా ముక్కలు అనేది నీట్గా కట్ అయిపోతాయి. ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.